హాయ్ ఫ్రెండ్స్, మొన్ననే మరిదిపై చేతబడి చేసిన వదిన స్టోరీ విన్నారు కదా. ఇప్పుడు లేటెస్ట్ గా మరో కథతో మీ ముందుకు వచ్చాను. ఇది కథ కాదు, రియల్ స్టోరీ. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్ కర్ణాటక సరిహద్దుల్లో ఉన్న మల్హాపురం అనే చిన్న గ్రామంలో జరిగింది. బయటికి చూసినప్పుడు ఆ గ్రామం సాధారణంగానే కనిపిస్తుంది. కానీ సాయంత్రం ఆరు గంటలు దాటితే ఒక్క మనిషి కూడా బయట కనిపించడు. కనీసం మాట్లాడను కూడా మాట్లాడరు. అంతా మోగమయం అవుతుంది. ఎందుకు ఆ గ్రామం రాత్రి వేళ మోగమయం అవుతుంది? ఆ రహస్యం ఇప్పటి వరకు ఎవ్వరూ విప్పలేకపోయారు. మల్కాపురం అనే గ్రామం చుట్టూ పెద్ద పెద్ద అడవులు, కొండలు ఉంటాయి. అక్కడ వానాకాలంలో మబ్బులతో కప్పబడి ఎంతో అందంగా ఉంటుంది. ఒకసారి ఓ జర్నలిస్టు రాజు అనే వ్యక్తి ఈ కథ గురించి బాగా విన్నాడు. అతనికి లోపల ఆతృత మొదలయ్యి దీని గురించి బాగా ఇంకా ఇంకా తెలుసుకోవాలనే కుతూహలంతో ఆ ఊరికి బయలుదేరాడు. అతను మధ్యాహ్నం మూడు గంటల కల్లా ఆ గ్రామానికి చేరుకున్నాడు. అక్కడి వాళ్ళంతా సైలెంట్ గా వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటూ ఉన్నారు. కానీ సూర్యుడు అస్తమించే టయానికి ఒక్కరు కూడా బయట లేకుండా పోయారు. దుకాణాలు మూసేశారు, పిల్లలు కూడా బయట లేరు. రాజు ఒక ముసలాయన్ని ఈ విధంగా అడిగాడు, ఎందుకు అంత సైలెంట్ గా ఉంటున్నారు అని ఆ పెద్దాయన్ని అడగంగానే ఆయన, సార్, సాయంత్రం తర్వాత మాట్లాడితే మన మాటలు మనవి కావు, ఎవరో ఇంకొకళ్ళు వింటారు అని చెప్పాడు. రాజు ఈ మాటలు విన్న తర్వాత అతనిలో ఆతృత మరికొంత పెరిగింది. రాత్రయ్యాక రాజు ఆతృతతో బయటకు వెళ్ళాడు. పాత బావి దగ్గర నుంచి చిన్న చిన్న శబ్దాలు వినబడడం మొదలయ్యాయి. అది మనిషి గొంతు కాదు, ఏదో గాలిలో నుంచి వచ్చిన సౌండ్లను అర్థం చేసుకున్నాడు. అతను టార్చ్ లైట్ వేశాడు. కానీ ఎవ్వరూ అక్కడ లేరు. అకస్మాత్తుగా బావి నీటిలో నుంచి ఎవరో చిన్న బిడ్డ పేరు పెట్టి పిలుస్తున్నట్టు వినిపించింది. అది విన్న రాజు భయంతో వెనక్కి తిరిగాడు. అప్పటి వరకు ఆతృతతో ఉన్న రాజు ఆ ఆతృతే భయంగా మారింది. రాజు ఆ తర్వాతి రోజు ఉదయం గ్రామ పెద్దను కలిశాడు. అతను చెప్పాడు, ఈ గ్రామంలో యాభై ఏళ్ల క్రితం ఓ దుర్ఘటన జరిగింది. ఒక పూజ సమయంలో ఒక చిన్న పిల్లవాడు బావిలో పడిపోయాడు. ఆ రోజు నుండి ప్రతి సాయంత్రం ఆరు తర్వాత ఎవరో ఆ పిల్లవాడి పేరు పిలుస్తున్నట్టు ఉంటుంది. ఆ శబ్దం విన్న వాళ్ళు మాట్లాడితే ఆ శాపం వారిపై పడుతుంది అని చెప్పాడు. రాజు ఈ కథ వెనక నిజం ఎంతుందో కనుక్కోవాలని ఫిక్స్ అయ్యాడు. ఆ రాజుకి ఆ గ్రామంలో జరుగుతున్న రహస్యం తెలుసుకోవాలనే తపన వచ్చింది. అతనికి అనిపించింది, ఇది అబద్ధమా లేక నిజంగానే ఏదైనా శక్తి ఉందా అని అనిపించింది. అందుకే ఆ రాత్రి తన టేప్ రికార్డర్, కెమెరా తీసుకుని బావి దగ్గరకు వెళ్ళాడు. సమయం సాయంత్రం ఆరు గంటలు దాటింది. గ్రామం మొత్తం మళ్లీ నిశ్శబ్దంగా మారింది. రాజు రికార్డర్ ఆన్ చేసి బావి దగ్గరలోని చెట్టు వెనక దాక్కున్నాడు. మొదట గాలి మెల్లగా వీచింది. తర్వాత ఒక్కసారిగా చాలా చల్లని గాలి వీచింది. అదే సమయంలో రికార్డర్లో ఏదో సౌండ్ క్యాప్చర్ అయ్యింది. ఒక చిన్న పిల్లవాడి గొంతు, అమ్మా, నన్ను బయటకు తీసుకో. అది విని రాజు ఒక్కసారిగా గజిబిజి అయ్యాడు. టార్చి వేసి బావి వైపు చూశాడు. ఎవ్వరూ లేరు. నీరు మాత్రం నిశ్శబ్దంగా కదిలింది. అతను భయంతో అక్కడి నుండి పారిపోయాడు. తర్వాతి రోజు ఉదయం రికార్డర్ ప్లే చేసి విన్నాడు. పిల్లవాడి వాయిస్ తర్వాత చివర్లో మరో సౌండ్ వచ్చింది.
ఇంకా ఎవరో వస్తున్నారు అని వచ్చింది. రాజు ఆశ్చర్యపోయాడు. అది మనిషి వాయిస్ కాదు, లోతైన గాలిలో నుంచి వచ్చిన వాయిస్ అని బాగా క్లారిటీగా అర్థమైంది. ఆ రోజు తర్వాత నుంచి రాజు కనిపించడం లేదు. ఆయన బైక్ ఆ బావి దగ్గర దొరికింది. కానీ ఆయన ఎక్కడ ఉన్నారో ఎవరికీ తెలియదు. ఇప్పటికీ మల్కాపురం గ్రామం వాళ్ళు సాయంత్రం తర్వాత మాట్లాడరంట. ఆ బావి దగ్గరికి ఎవ్వరు వెళ్ళరంట. జర్నలిస్ట్ రాజు కనిపించడం మాయమైపోయినప్పటి నుంచి గవర్నమెంట్ కూడా వెళ్ళడం మానేసింది. కొంతమంది చెప్తున్నారు, రాత్రి పన్నెండు గంటలకు ఆ బావి దగ్గర ఏదో తెల్లని నీడ తిరుగుతుందని, కానీ ఎవ్వరు దాని దగ్గరకు వెళ్ళలేదని, దానిని దగ్గరగా చూడడానికి కూడా ట్రై చేయలేదని చెప్తున్నారు. ఇది నిజమా కల్పన ఎవ్వరూ చెప్పలేరు. కానీ మల్కాపురం గ్రామం ఈ రోజుకి సాయంత్రం తర్వాత మూగమయమవుతుంది. మరొకరు వెళ్ళి తెలుసుకునే అంత ధైర్యం చూపిస్తారా? ఇదే ఫ్రెండ్స్ ఈ రోజు స్టోరీ. మరిన్ని స్టోరీస్తో మీ ముందుకు వస్తాను. ఉంటాను, బాయ్.